ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకి అందరికి కూడా అందరికన్నా ముందుగా శ్రీ మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు. అంటే మన పెద్దవారు చెప్తుంటారు, ఏ రోజు మనం ఉపవాసం ఉండినా ఉండకపోయినా జన్మకో శివరాత్రి అంటూ ఉంటారు. కనుక అలాంటి మహాశివరాత్రి రోజున మహాదేవుడి యొక్క స్మరణ, ధ్యానము, అభిషేకము, అర్చన, దర్శనము, మహాదేవుడికి జలాభిషేకము, మహాదేవుడి యొక్క చంద్ర బిల్వదలము, ఏ కార్యక్రమాన్ని చేసినా తెలిసి ఓం నమ శివాయ అన్న, తెలియక ఓం నమ శివాయ అన్న పరమేశ్వరుడు యొక్క కృప కటాక్ష వీక్షణలు మన అందరిపైన ఉండాలని మనం కూడా మనసారా కోరుకుందాం. కలియుగ కాలంలో కష్టాలను, నరదృష్టిని, శత్రు ప్రభావాలను కలిగించేటువంటి అనేక దుష్టగ్రహాలు ప్రవహిస్తూ ఉంటాయి మన అందరిపైనను కూడా. మనల్ని రక్షించే కాలభైరవుడు మన చెంతగా ఉండగా మనకేలా చింత? కనుక ఈ మాఘమాసంలో సంపూర్ణమైనటువంటి అసితాంగ కాళభైరవ స్వామికి స్మరణ చేత బ్రహ్మ మనకి ఏదైతే లలాట స్థానంలో రాశాడో వాటిని సంపూర్ణంగా కష్టాలను తొలగించుకొని ఐశ్వర్యప్రదాతమైనటువంటి సువర్ణ అధ్యాయానికి స్వాగతం పలకాలని మనం కూడా మనసారా కోరుకుందాం. 1వ తారీఖు 2వ నెల 2026 నుండి 28/2/2026 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం. midhuna రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, విశేషంగా makara రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి ఎన్నడూ లేని విధంగా కనీ విని ఎరుగని రీతిలో makara రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి ఈ మహాశివరాత్రి సందర్భంగా మాస ప్రారంభంలో జరుగుతుందని చెప్పి గమనించాలి. ఆత్మకారకుడు రవి, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, కలత్రతకారకుడు శుక్రుడు Makara రాశిలో సంచార స్థితి, రవి బుధులు కలిసి ఉండడం వలన బుధాదిత్య రాజయోగము అని చెప్పి జ్యోతిష్య శాస్త్రం మనకు బోధిస్తుంది. కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. makara రాశి వారికి రాశిలోని చతుర్గ్రహ సంచార స్థితి మరియు తృతీయంలో శని సంచార స్థితి, షష్టమ స్థానంలో గురు సంచార స్థితి దోషమున్నప్పుడు ఈ మాఘ పూర్ణిమ సందర్భంగా, విశేషంగా మహాశివరాత్రి సందర్భంగా ఎలాంటి విధి విధానం పాటించడం వలన విద్యార్థిని విద్యార్థులకు ఏకాగ్రత, ఉద్యోగస్తులకు ఉద్యోగము, వ్యాపారస్తులకు ధనము, రాజకీయ క్షేత్రంలో ఉన్నటువంటి విజయకేతనం ఎలా ఎగరవేయాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. makara రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని 1, 2 పాదాలు కలిపితే makara రాశి. రాశాధిపతి శని భగవానుడు. వీరికి రాశిలోనే ఆత్మకారకుడైన రవి, రుణరోగ శత్రుకారకుడైన కుజుడు, అలాగనే బుద్ధికారకుడైన బుధుడు, కళత్రకారకుడు శుక్రుడు రాశిలోనే సంచారం చేయడము, ఒకవైపు కుజదోష ప్రభావం ఉండడం వలన తన కోపమే తన శత్రువు అన్న పరిస్థితి ప్రకారంగా కోపము పనికిరాదు. యంత్రాలతో, ఆయుధాలతో వీలైనంత వరకు అవసరం ఉన్నప్పుడే వాడాలి, లేకపోతే పక్కవారి సహాయం తీసుకోగలగాలి. దూరావాయు జల ప్రయాణాలలో స్వల్పమైన ఇబ్బందులు ఉండే పరిస్థితి ఉంటుంది. కనుక అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. ఉద్యోగ మార్పు, స్థల మార్పు ఉండే పరిస్థితి చాలా అధికంగా కనపడుతుందని చెప్పి గమనించగలగాలి. అలాగనే రెండవ స్థానంలో రాహు, ధనాన్ని మీరు మంచినీళ్ళలాగా ఖర్చు పెడుతూ ఉంటారు. తృతీయంలో శని భగవానుడు, తల్లిదండ్రుల యొక్క సేవ, ఆధ్యాత్మిక సత్ప్రవర్తన చాలా అవసరం. ఆరవ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన ఎప్పుడూ ఏదో ఒక భయం, అంటే స్కిన్ ఎలర్జీ కానీ, జ్వరము కానీ, అనారోగ్యం కానీ, ఏదో జరగరాంది జరగబోతుంది అనేది ఇన్సెక్యూర్గా భావిస్తూ ఉంటారు. అంటే మనోధైర్యం లేకపోవడం, ఆత్మస్థైర్యం లోపించడం, దీనివలన శరీరం ఎప్పుడు గోరువెచ్చగా ఉంటుందేమో, నాకు తలనొప్పి ఉంటుందేమో, శిరభారం ఉందేమో, కాళ్ళు చేతులు లాగేస్తున్నాయేమో అనేటువంటి భ్రమలో జీవనాన్ని పొందుతూ ఉంటారు. ఎన్నడూ లేని విధంగా అష్టమంలో కేతు సంచార స్థితి ఉండడం వలన అంటే చిన్న చిన్న వాటికి కూడా ఆందోళన, అయ్యో నేను ఈ పని చేయలేనేమో, వాళ్ళు ఏమని అనుకుంటారేమో, వీళ్ళు ఏమని అనుకుంటారేమో అనుకుంటుంటారు. ఒక ఏనుగు రోడ్డంబడి వెళ్తూ ఉంటే అనేక జీవరాశులు మరుగుతూ ఉంటాయి. దాన్ని మీరు సందడిగా భావించండి, అది ఒక భజనగా భావించండి. అప్పుడే మీరు లక్ష్యం వైపు మీరు ప్రయాణం చేస్తారు. అయ్యో కుక్కలు మరుగుతున్నాయి కదా, జంతువులు అరుస్తున్నాయి కదా అని చెప్పి తిరిగి చూడడం ప్రారంభించారా, మీ యొక్క లక్ష్య సాధనలో వెనకబడిపోతారు. ఇలాంటి కాల సమయంలో మాఘ పూర్ణిమ ఆదివారం పూట పుష్యమి నక్షత్రం వచ్చినప్పుడు తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర కొబ్బరి నూనెతో దీపం పెట్టడం, లేకపోతే నువ్వుల నూనెతో దీపం పెట్టడం, నారికేల నైవేద్యాన్ని పెట్టడం, లేకపోతే తెల్లటి నువ్వులను బెల్లంతో కలిపినటువంటి ఉండలుగా చేసి భక్తులకు ప్రసాదం పంచడం. అలాగనే శక్తి కలిగితే, అంటే వసతి కలిగితే ఆ తెల్ల జిల్లెడు వేరును తీసుకొచ్చి సింధూరం పూసి ఒక లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమాన్ని చేసుకొని గృహంలో ఉంచుకుంటున్నట్లయితే మీకు విపరీతమైనటువంటి కుజదోషము, అనారోగ్యము, భ్రమ, మాయ వీడిపోతుందని చెప్పి కూడా గమనించగలగాలి. అదే కాకుండా విశేషంగా ఆరవ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకోవడము, అలాగా ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా మహాదేవుడికి పంచామృతములతో అభిషేకము, తెల్లటి నువ్వులతో కలిగినటువంటి పదార్థమును భక్తులకు ప్రసాదంగా పంచడము చేసినట్లయితే నీటి వ్యాపారస్తులు, హోటల్ వ్యాపారస్తులు, సినిమా రంగాల్లో ఉండబడిన వారు, డాక్టర్సు, ఔషధ వ్యాపారాలు, క్రయ విక్రయ సేవారంగ కార్యక్రమంలో ఉండబడిన వారందరికీ అనంతమైన సంపద మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. ఈ ఫిబ్రవరి మాసంలో మరియు మాఘమాసంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా మనం తెలుసుకుందాం. మనకు 1వ తారీఖు ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరము ఆదివారం మాఘ పూర్ణిమ, అందులో పుష్యమి నక్షత్రం. ఎంత విశేషం అంటే ఆదివారం పుష్యమి నక్షత్రం వస్తే రవి పుష్యార్క యోగము, గురువారం రోజు పుష్యమి నక్షత్రం వస్తే గురు పుష్యార్క యోగము అంటారు. కనుక ఆదివారం రోజు పుష్యమి నక్షత్రం రావడం వలన మాఘస్నానము అంటే సముద్ర స్నానము, శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతము, గృహంలో ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు చేసుకోవడం, శక్తి కలిగితే రుద్రాభిషేకం చేసుకోవడం యోగదాయకం. ఆదివారం రోజు పూర్ణిమతో కూడుకున్న పుష్యమీ నక్షత్రం అవ్వడం వలన పుష్యమీ నక్షత్రాధిపతి శని భగవానుడు కర్కాటక రాశిలో ఉంటుంది. ఆదివారం రోజు రావడం వల్ల అర్కము అనగా తెల్ల జిల్లేడు వృక్షము, అనగా భూమిలో నుంచి ఆ యొక్క తెల్ల జిల్లెడు యొక్క వేరును పెకిలిస్తే బయటికి వచ్చేటువంటి భగవంతుడు స్వరూపమే శ్వేతార్క గణపతి అంటారు. అంటే శ్వేతార్కము తెల్ల జిల్లెడు యొక్క వృక్షంలో సహజసిద్ధంగా ఏర్పడేటువంటి వినాయకుడి స్వరూపము. కాజీపేట క్షేత్రంలో సాక్షాత్తుగా స్వామివారి యొక్క కొలువై ఉండబడిన క్షేత్రంగా మనం గమనించాలి. స్వామివారిని స్మరించిన, ధ్యానించిన ఆ శ్వేతార్క గణపతిని తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి, అంటే మట్టిలో భూమిలో ఉంటుంది కనుక సింధూరం పోసి ఒక లక్ష్మీ గణపతి హోమం చేసుకొని గృహంలో పూజా మందిరంలో ఉంచుకున్నట్లయితే మనకు రాబోయే 7 తరాల వారికి విద్య, ఉద్యోగ, రాజకీయ క్షేత్రాల యందు తిరుగు ఉండదు అని చెప్పి గమనించాలి. ఎందుకనగా కలియుగ కాలంలో పరిపాలన అంటే ఒక ఇంద్రుడులాగా పరిపాలించాలన్నా, కుబేరుడులాగా లాగా ధనానికి ఐశ్వర్యవంతులు కావాలన్నా, విద్యార్థిని విద్యార్థులు జ్ఞాన సంపద కావాలన్నా ధనమూలం ఇదం జగత్ అని ఒక మాట. విద్యా వినయ సంపన్నం అంటారు. ఎంత మన దగ్గర డబ్బులు ఉన్నా పదవి అలంకారము జీవితంలో భూషణము అంటారు. అంటే విద్య ద్వారా వినయం, వినయం ద్వారా ఉద్యోగం, ఉద్యోగం ద్వారా ధనం, ఆ ధనం ద్వారా పరిపాలన చేసే అధికార యోగ్యతను ఆదిపూజ్య మహాగణాధిపతి అంటే గణపతి స్వామి వారికి స్మరణ వలన, ధ్యానం వలన మనకు కలుగుతుంది. ఈయన సాక్షాత్తుగా వృక్ష స్వరూపంలో భూమిలో కొలువై ఉంటాడు కనుక ఆదివారం రోజు పుష్యమి నక్షత్రము మనకు ఫిబ్రవరి 1వ తారీఖున జరుగుతూ ఉంది. మన 2026 సంవత్సరంలో అదృష్టం ఏమిటనగా జనవరి మాసంలోనే 18వ తారీఖున ఆదివారం అమావాస్య ఉందండోయ్. ఆ రోజైనను కుదరకపోతే ఈ రోజైనను ఆ తెల్ల జిల్లెడి యొక్క వృక్షాన్ని పెకిలించి ఆ వినాయక స్వామి వారి యొక్క వేరును తీసుకొచ్చి రూపం కలిగిన ఇంట్లో ఉంచుకొని సింధూరం పూసి గణపతి హోమం చేసుకున్నట్లయితే మనకు గృహంలో వాస్తు దోషం తొలగిపోతుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో నరదృష్టి తొలగిపోతుంది, రాజకీయ క్షేత్రంలో ఏకచక్రే మహాభోగి అనేటువంటి రాజ్యాధికారం కలుగుతుంది. మనకు రాబోయే 7 తరాల వరకు ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి గమనించాలి. కలియుగ కాలంలో కలియుగ శమంతకమణి అని చెప్పి మనం చెప్తూ ఉంటారు పెద్దవారందరూ. అంటే ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఐశ్వర్యమట. అష్ట కష్టాలు పటాపంచలైపోయి అష్ట ఐశ్వర్యాలు మన గృహానికి ఎత్తుకులాడుకుంటూ వస్తాయంట. కనుక మనం అందరము కూడా శ్వేతార్క గణపతి మూల మహాగణపతి స్వామివారిని తెచ్చుకుందాం, గృహంలో ఉంచుకుందాం, ఐశ్వర్యాన్ని పొందుదాం. కనుక ఇలా చాలామందికి అవకాశం లేనటువంటి వారు ఈ కింది నెంబరు సంప్రదించినట్లయితే, మీ గోత్రనామములు పంపించినట్లయితే మనము గణపతి స్వామివారిని తీయించి పూజ చేయించి మీకు ప్రసాదంగా స్వామివారి యొక్క శ్వేతార్క గణపతి స్వరూపాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే మహాశివరాత్రి సందర్భంగా మనము 1,00,000 రుద్రాక్ష మహాదేవుడి యొక్క భగవంతుడిని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కనుక మీ గోత్రనామాలు పంపించినట్లయితే భగవంతుడి దగ్గర అర్చన మహాన్యాసపూర్వక శతరుద్రాభిషేకము, శత అంటే 100, ఒక్కొక్క సంవత్సరానికి ఒక్క రుద్రుడులాగా శతరుద్రాభిషేకం చేయించి ఆ రుద్రాక్షను మీకు ప్రసాదంగా పంపించడం జరుగుతుంది. మనకు మాఘమాసంలో అసితాంగ కాలభైరవ స్వామి వారు ఉంటారు. ఈయనను మెడలో ధరించడం వలన నరదృష్టి, శత్రు ప్రభావాలు తొలగి, అనారోగ్యం తొలగి, జాతకంలో కుజదోషం, సర్పదోషం లాంటి తొలగి, జాతకంలో ఏలనాటి శని, అష్టమ స్థాన శని, అర్ధాష్టమ శని దోషాలు తొలగి, బృహస్పతి యొక్క కృప కటాక్ష వీక్షణ వలన సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి. కనుక మహాశివరాత్రి సందర్భంగా ఇలాంటి మహోన్నతమైన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మీ గోత్రనామాలు ఈ కింద నెంబర్నికి వాట్సాప్ ద్వారా పంపించి సంప్రదించి ప్రసాదాన్ని స్వీకరించి మెడలో ధరించడం వలన అఖండ ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే 100 సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పెద్దవారికి, డేటా బర్తులు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు చెప్తూ కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక ఈ కింది నెంబర్ని వాట్సాప్ ద్వారా, కాల్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. జీవితాన్ని తెలుసుకుందాం, రాబోయే కాలంలో అష్ట కష్టాలు తొలగించుకుందాం, అష్టైశ్వర్య ప్రాప్తిని పొందుదామని చెప్పి చిన్న విన్నపం. అందరికీ మహాశివరాత్రి యొక్క శుభాకాంక్షలు. మహాదేవుడి యొక్క ఆశీస్సుల వలన నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మన్మహాదేవాయ నమో నమః. హరి ఓం. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శివార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఆల్ అనే బటన్ని టచ్ చేసి గంట బెల్లును కూడా టచ్ చేసి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.